ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. లంకలో సీతమ్మ తల్లిని చూసిన హనుమ రావణాసురుడి దగ్గర ఇలా అన్నాడు. మర్యాదగా సీతమ్మ తల్లిని రామచంద్రమూర్తి యొక్క పాదాల చెంత సమర్పించి బ్రతికిపోరా ధూర్తుడా అన్నాడు. అనేటప్పటికీ రావణాసురుడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. నిండు సభలో ఇలా మాట్లాడిన వాడు ఇంతవరకు లేడు. ఆ హనుమ యొక్క తేజస్సును చూసి భయమేసి చంపేసేయండి వీణ్ణి అన్నాడు. విభీషణుడు లేచాడు. అన్నయ్య, నువ్వు వేదాలు చదివావు, పురాణాలు చదివావు. ఇన్ని తెలుసుకున్న తరువాత వచ్చినటువంటి దూతని సంహరించమంటే నువ్వు చదువుకున్న చదువు అనవసరం అనిపిస్తుంది. దూతని చంపకూడదని తెలియదా? దూతకు వేసే శిక్షలు శాస్త్రంలో కొన్ని ఉన్నాయి. తల గొరిగించవచ్చు, ఒక అవయవాన్ని తీసేయొచ్చు, కాల్చి వాత పెట్టొచ్చు, తప్ప చంపకూడదు. అయినా ఇక్కడకు వచ్చిన వానరాన్ని చంపితే నీ బలం వాళ్ళకెలా తెలుస్తుంది? వీణ్ణి తిరిగి వెళ్ళిపోని. కొంత సైన్యాన్ని ఆ రాజకుమారుల చెంతకు పంపించు. వాళ్ళు ఓడిపోయిన తర్వాత నీ శక్తి ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. అంతేగాని వచ్చినటువంటి దూతని చంపుతావా? చంపకన్నయ్యా అన్నాడు. విభీషణుడి మాట విన్న రావణుడు, వానరులకి వాటి తోకంటే చాలా ఇష్టం కాబట్టి ఆ తోకకు నిప్పు పెట్టండి. కాలిపోయిన తోకతో ఈ వానరం తిరిగి తన ఊరికి వెళుతుంది. అందరూ చుట్టూ చేరి తోకలేని కోతి, తోకలేని కోతి అని ఏడిపిస్తుంటే అప్పుడు తెలిసొస్తుంది, అలా చెయ్యండి అన్నాడు. వెంటనే పాత బట్టలు తీసుకువచ్చారు, తోక చుట్టూ చుట్టారు, నెయ్యి పోశారు, దానికి అగ్నిహోత్రాన్ని అంటించారు. ఆయనకి కట్లు కట్టి రథం ఎక్కించారు. నాలుగు దారుల కూడలిలోకి తీసుకువెళ్లారు. కర్రలతో కొడుతూ అన్ని వీధులు తిప్పుతున్నారు. చారీకుడు చారీకుడు అని ప్రకటిస్తున్నారు. అంటే గూఢచారి అని అర్థం. చిన్నపిల్లలు వృద్ధులు అందరూ మేడలు మిద్దులు ఎక్కి చూస్తున్నారు. వాళ్ళందరూ కొడుతూ ఉంటే స్వామి అనుకున్నారట, పోనీలేరా కొడితే కొట్టారు, రాత్రివేళ కదా లంకాపట్టణం అంతా అన్వేషించాను, ఒక్కసారి పగటివేళ రావణాసురుడి లంకేంటో వాడి బలమేంటో చూస్తాను. లంక ఎలా ఉంటుంది అని అడిగితే మా ప్రభువు సుగ్రీవుడికి చెప్పాలిగా. ఒక్కసారి అంతా చూశారట. అంతా తిరిగి చూసిన తరువాత ఒక్కసారి ఎగిరి రాజద్వారం మీదకి దూకారు. కట్టిన కట్లన్నీ జారిపోయాయి. తోకకి అగ్నిహోత్రం ఉంది కదా, ఆ తోకని చేత్తో పట్టుకున్నారు. రాజద్వారం మీద నిలబడేటప్పటికీ వీళ్ళ గుండెలు జారిపోయాయి. కాపలా కాస్తున్న వాళ్ళు పట్టుకోబోయారు. వాళ్ళని నాలుగు తన్నులు తన్నారు. వాళ్ళంతా కింద పడిపోయి ప్రాణం విడిచేశారు. అందులో కొంతమంది రాక్షసులు పరిగెట్టుకుంటూ సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, సీతమ్మ సీతమ్మ, నీతో కిచకిచలాడిన ఎర్రమూతి కోతి ఉంది కదూ, ఆ కోతి తోక కాలిపోతోంది, దానికి నిప్పు పెట్టించాడు రావణుడు అని సీతమ్మ తల్లికి చెప్పారు. వెంటనే సీతమ్మ తల్లి అగ్నిహోత్రుడికి ప్రార్థన చేసింది. నేను రామచంద్రమూర్తికే సర్వకాలముల యందు సేవ చేసిన దానినైతే, రాముణ్ణే మనసులో పెట్టుకున్న దానినైతే, రాముడికి నా మీద ప్రేమ ఉంటే హనుమ తోకకి ఉన్న అగ్నిహోత్రం చల్లబడుగాక అని ప్రార్థించింది. అగ్నిహోత్రం తోక మీద వెన్నముద్ద పెట్టినట్టుగా మారిపోయింది.
స్వామి తోక చూసుకున్నారు. ఇదేంట్రా తోక మండడం మాని వెన్నపూస రాసినట్టుగా అయిపోయింది. అవునులే, రామచంద్రమూర్తి పేరు చెప్పినా సీతమ్మ తల్లి పేరు చెప్పినా ప్రకృతిలో సహకరించనిది ఏముంటుంది? అయినా నా తండ్రి ఈ వాయుదేవుడికి అగ్నిహోత్రుడు స్నేహితుడు, అందుకే నాకు ఇలా ఉపకారం చేస్తున్నట్టున్నాడు అనుకున్నాడు. అనుకుని మహానుభావుడు ఈ లంకాపట్టణాన్ని కాల్చి అగ్నిహోత్రుడికి సంతర్పణ చేసి వెళ్ళిపోతాను అనుకున్నాడు. మొదటి ఎవరింట్లో మంట పెట్టాలి అని చూశాడు. ఒక్కసారిగా ఒక ఇంటి మీద నుంచి ఇంకో ఇంటికి దూకుతున్నాడు. ఇదేమిట్రో ఇప్పటిదాకా కట్టామనుకున్నా ఒక ఇంటి మీద నుంచి ఇంకో ఇంటికి దూకుతున్నాడు, ఆ నిప్పు ఎవడింట్లో పెట్టేస్తాడో అని హడిలిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. తనని ప్రశ్న వేసిన ప్రవస్తుడున్నాడుగా, వాడింట్లో పెట్టాడు మొదటి బోని. ఆ ఇల్లు కాలడం మొదలుపెట్టింది. ఇంకక్కడి నుంచి ఒక్కొక్క భవనానికి ఒక్కొక్క భవనానికి ఒక్కొక్క రాక్షసుడి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. అగ్నిహోత్రం వెలిగించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అంతే, అసలే కడుపు మండిపోయి ఉన్నారు దిక్పాలకులు. అగ్నిహోత్రుడికి ఇన్నాళ్ళకి అవకాశం దొరికింది. ఇలా పెట్టగానే అంటుకుపోతున్నాయంట. వాయుదేవుడికి సంతోషం వచ్చేస్తుందట. నా కొడుకు తోకే నిప్పెడతారా అని ఒక పక్క హనుమ పట్టుకెళ్తుంటే ఇంకో పక్క అగ్నిహోత్రాన్ని వాయువు పట్టుకెళ్ళిపోతున్నాడు. వాయువు పట్టుకెళ్ళిపోయి అందరిలోనే పెట్టేస్తుంది. కొన్ని చోట్ల ఆకుపచ్చగా కాలిపోతుంది, కొన్ని చోట్ల ఎర్రగా కాలిపోతుంది. లంక లంకంతా కాలిపోతుంది. ఇప్పటి వరకు చారీకుడు చారీకుడు అన్న వాళ్ళంతా మేడలు మిద్దెల నుంచి దూకేస్తున్నారు. పెద్ద పెద్ద అరుపులు అరుచుకుంటూ గోల గోలగా అయిపోయింది. లంకంతా కాలిపోతుంది కదా. కడుపు మండిపోయి ఉన్నాడేమో చాలాసేపు కాల్చేస్తున్నాడట అగ్నిహోత్రుడు. రాక్షసులు కాలిపోతున్నా వదలటం లేదంట, ఇంకా కాల్చేస్తూ ఉన్నట్ట. ఎందుకని అంటే దిక్కుమాలిన రాక్షసులు ఎంత అల్లరి చేశారా అని. అలా కాల్చేసి స్వామి సంతోషంతో ఎగిరి త్రికూటాచల పర్వతం మీద నిలబడ్డారు. ఇలా చూసేటప్పటికి ఎదురుగా లంక లంకంతా కాలిపోతుంది. హరెరే, ఎంత పని చేశాను! పాము కుబుసాన్ని విడిచిపెట్టినట్టు కోపాన్ని విడిచిపెట్టడం మానేసి లంకని కాల్చేశాను. లంకలో సీతమ్మ తల్లి కూడా కాలిపోయి ఉంటుంది. ఏ సీతమ్మ తల్లి యొక్క తేజస్సు చేత నేను రక్షింపబడ్డానో అలాంటి సీతమ్మని అగ్ని కాలుస్తుందా? సీతమ్మే అగ్ని. అగ్నిని అగ్ని ఎలా కాలుస్తుంది? ఆవిడ ఆత్మస్వరూపిణి. ఆమె ఖడ్గము చేత నరకబడదు, నీటి చేత తడపబడదు, అగ్ని చేత కాల్చబడదు. అందుచేత ఆయమ్మకేం ప్రమాదం జరుగుతుంది అనుకున్నాడు. అటుగా శుభవార్తలు చెప్పే దేవగాయకులు వెళుతున్నారు. అటుగా వెళుతూ ఆశ్చర్యంగా చెప్పుకున్నారు, ఈ రోజు ఒక వానరం 100 యోజనముల సముద్రము దాటి లంకాపట్టణాన్ని అగ్నిహోత్రుడికి సమిధిగా పడేశాడు. ఆ లంక లంకంతా కాలిపోయినా శిశుపావృక్షము కింద ఉన్న సీతమ్మ తల్లికి మటుకు ఏ అపకారము జరగలేదు అన్నారు. ఆహా, ఎంత మాట విన్నాను అనుకున్నారు. పరమ సంతోషమైపోయింది ఆయనకు. ఎగిరి ఒక్క దూకు దూకారు. మళ్ళీ శిశుపావృక్షం దగ్గరికి వచ్చేశారు. అమ్మా, లంకంతా కాల్చేశానమ్మా, బెంగెట్టుకోకమ్మా అన్నారు. నేను చెప్పవలసిన మాట రావణుడికి చెప్పేశానమ్మా, నువ్వేమీ బెంగ పెట్టుకోకు, వాడు భయంతో సగం చచ్చాడు. రామచంద్రమూర్తి కోసం వదిలేశానమ్మా, లేకపోతే గిల్లెద్దున తలకాయలు అన్నాడు.
అమ్మా, నేను బయలుదేరుతున్నానమ్మా, తొందరలోనే నీకు పట్టాభిషేకం జరుగుతుంది తల్లి అని శోకమునకు గురికాకు, ఇంకొంతకాలంలోనే రాముడు వచ్చేస్తాడు అని చెప్పి ఒక్క తూకు తూకి ఎగిరి వెళ్లారు. ఒక్కసారి ఆకాశంలోకి ఎగిరారు. అవతల ఉత్తర దిక్కున వానరులందరూ ఎదురు చూస్తున్నారు. ఒక పెద్ద మహానాదం ఒకటి చేశారు. ఆకాశం బద్దలైపోయిందా అనుకున్నారట ఆ నాదం విని. వానరులందరూ జాంబవంతుని దగ్గరికి వచ్చారు. తాతా తాత, అంతా అరుపు వినిపిస్తోంది, హనుమదేనా అన్నారు. తప్పకుండా హనుమదేరా అన్నారు ఆయన. చూసుంటారా సీతమ్మని అన్నారు. హనుమకు ఒక కార్యం చెబితే అవకపోవడం అన్నదే ఉండదు. ఆ కార్యం అయ్యింది కాబట్టే ఇంతటి మహానాదం చేశాడు. వచ్చి ఏమంటాడా అని చూస్తున్నారు అందరూ. పరమ సంతోషంతో తొడల నుంచి వచ్చిన ధ్వని వినపడుతుందంట వీళ్ళకి. ఇక్కడ ఉన్న వానరులంతా అది చూసి వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు మహానుభావుడు అని దోసలెత్తి నమస్కారం చేస్తూ నిలబడ్డారట. సీతమ్మని చూశానంటాడో చూడలేదంటాడో వీళ్ళందరికీ కుతూహలం పెరిగిపోతుంది. చూడబడిన సీతమ్మ అని ఒక పెద్ద కేక వేసి మహేంద్రగిరి పర్వతం మీదకి దూకారు. అక్కడ నుండి దిగి భూమండలం మీదకు వస్తున్నారు. వీళ్ళు అనుకున్నారమ్మయ్యా సీతమ్మ తల్లి దర్శనం చేసేశారు అని. ఆయన ఏం చెబుతాడో, ఎలా చూశాడో, ఎలా వివరిస్తాడో అనుకుంటూ ఇన్ని లక్షల వానరాలు ఎదురు చూస్తున్నాయి. జాంబవంతుడు అలాంటి పెద్ద వానరాలన్నీ మామూలుగా ఉన్నాయి. ఈ మిగిలిన వానరాలన్నీ తోకలు కర్రలు పెట్టినట్టు నిలువుగా పెట్టాయట. వాళ్ళ చేతులతో ఆ తోకలు పట్టుకున్నాయట. ఆ కొండ ఎక్కేశాయట, కిందకి దూకేశాయట. పరిగెత్తుకుంటూ వచ్చి హనుమనిలా ముట్టుకుంటున్నారట. మళ్ళీ పారిపోతున్నారట. ఎంత సంతోషమో, చూసేశారు హనుమ సీతమ్మని. అంతే, వాళ్ళకదే తెలుసు, ఇంకొకటి అక్కర్లేదు వాళ్ళకి. గుహలో కూర్చోబెట్టి అందరికీ చెప్పారు. ఎలా వెళ్లారో, ఎలా దర్శనం చేశారో అన్నీ చెప్పారు. సీతమ్మ తల్లి అంటే రాశీభూతమైనటువంటి అగ్నిహోత్రం. సీతమ్మ తల్లి పాతివ్రత్యం చేత రావణాసురుడు ఎప్పుడో మరణించాడు. రాముడు నిమిత్తంగా వెళ్ళి బాణం వేసి రావణుణ్ణి చంపడమే. నరకాంతగా ఉంది కాబట్టి అమ్మ చంపలేదు అంతే అన్నాడు హనుమ. అందరూ బయటికి వచ్చారు, రాముడికి చెప్పాలి ఈ సంగతి అని. అంగదుడు అన్నాడు, ఎలాగో చూసేశావు కదా, వెళ్ళి చంపేసి సీతమ్మను పట్టుకుని వచ్చి రాముడికి అప్పచెప్పేద్దాం అన్నాడు. అంటే జాంబవంతుడు అన్నాడు, తప్పు తప్పు, పెద్దలు చెప్పినట్టు చెయ్యాలి తప్ప స్వతంత్రంగా ఏ నిర్ణయమూ తీసుకోకూడదు. వెళ్ళి రాముడికి చెప్పి రాముడు ఎలా చెబితే అలా చేద్దాం అన్నారు. అందరూ ఆకాశంలో ఎగురుకుంటూ రాముడి దగ్గరికి వెళ్లారు. ఎంతమంది ఉన్నారో అంతమంది చెప్పేశారు రాముడికి. రామయ్య, సీత ఎక్కడుందో తెలుసా? లంకలో ఉంది. అశోకవనంలో శిశుపావృక్షం కింద ఉంది. అమ్మ చాలా బాధపడుతుంది, మనం తొందరగా వెళ్ళి తీసుకొచ్చేయాలి అని చెప్పాయి వానరాలు. రాముడన్నాడు, అరే సీతమ్మ నాయందు ఎట్లా ఉంది అన్నాడు. దీనికి జవాబు హనుమ చెప్పాలి, ఎందుకంటే వీళ్ళందరూ హనుమ దగ్గర విని వీళ్ళు చెప్పేశారు. వీళ్ళందరూ పక్కకు తప్పుకుని, హనుమ ఈ ప్రశ్నకు జవాబు నువ్వే చెప్పాలి అన్నారు.
హనుమ రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చారు. ఒక్కసారి రాముల వారికి నమస్కారం చేసి, అయ్యా, అమ్మ తపస్సును పాటిస్తుంది, నీ యందు పరిపూర్ణమైనటువంటి ప్రేమతో ఉంది అని సీతమ్మ తల్లి చెప్పినటువంటి ఆనవాళ్లన్నీ చెప్పారు. చూడామణిని ఇచ్చారు. ఇచ్చిన తరువాత ఒక మాట చెప్పారు. కేవలం ఒక నెల మాత్రమే ప్రాణములు నిలబెట్టుకుంటానంది. రామా, మనం తొందరగా వెళ్ళి రావణాసురుణ్ణి వధించి సీతమ్మ తల్లిని తీసుకురావాలి అని చెప్పారు. అంటే రామచంద్రమూర్తి అన్నారు, సీతమ్మ తల్లి జాడ తెలిసిన తరువాత నేను ఇంక ఒక్కరోజు కూడా ఉండలేను అని ఏడ్చారు. ఇది రాముని యొక్క సౌశీల్యం అంటే. ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది చెప్పు ఒకటికి 10 మార్లు అడిగారు హనుమని. హనుమ సీతమ్మ యొక్క సౌశీల్యాన్ని, ఆవిడ పాతివ్రత్యాన్ని అన్నీ వివరంగా చెప్పారు. నీకు సుగ్రీవుడికి కలిగినటువంటి స్నేహం చేత అమ్మ ఎంతో సంతోషించింది. సుగ్రీవుణ్ణి కుశలం అడగమని చెప్పింది, వానరుల్ని కుశలం అడగమని చెప్పింది. తన వీరోచితమైన గాథలు పెద్దల ఎందు చెప్పకూడదు కదా, అందుకని రాముల వారికి చెప్పలేదు. కేవలం మిగిలిన వానరులకు మాత్రమే చెప్పారు. అది విన్న రాముడు ఎంతో సంతోషించాడు. శోకమూర్తి అయిన సీతమ్మ తల్లిని నా మాటల చేత ఊరడించాను. నా మాటల చేత ఊరడింపబడిన సీతమ్మ తల్లి ఇవాళ శోకమును వదిలిపెట్టి అమ్మ కోసమని నువ్వు శోకిస్తున్నావని మాత్రమే శోకిస్తుంది, నీ దర్శనం పొందాలని మాత్రమే అమ్మ ఉన్నది అని శుభప్రదమైనటువంటి మంచి మాటని రామచంద్రమూర్తికి చెప్పి సీతారాముల మనస్సు చల్లబడేటట్టు చేసి తన వాగ్వైభవంతో ప్రకటించి పరమ విధేయుడై పరమ భక్తితో దాసాంజనేయుడై రామపాదములకు శిరస్సు వంచి నమస్కారం చేశాడు హనుమ. శ్రీమాత్రే నమః.